రాజ్యసభ సభ్యులుగా ముగ్గురు కూటమి ఎంపీలు ప్రమాణ స్వీకారం చేశారు. బీద మస్తాన్ రావు యాదవ్, ఆర్ కృష్ణయ్య, సానా సతీష్ తో రాజ్యసభ చైర్మన్ జైదీప్ ధన్కర్ ప్రమాణ స్వీకారం చేయించారు.
సానా సతీష్ బాబును నేను రాజ్యసభ యొక్క సభ్యునిగా ఎన్నుకోబడిన వాడినై శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందుననియు, భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని, అఖండతను సమర్థితుననియు, నేను చేపట్టనున్న ఈ కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించుననియు దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సానా సతీష్ బాబును నేను రాజ్యసభ యొక్క సభ్యునిగా ఎన్నుకోబడిన వాడినై శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందుననియు, భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని, అఖండతను సమర్థితుననియు, నేను చేపట్టనున్న ఈ కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించుననియు దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.